Hi, hello, welcome back to Sai Amrutha collections అండి. మళ్ళీ మేము ముందుకు వచ్చేసాము. నైటీస్ అండి. వచ్చేసి నార్మల్గా కాటన్ నైటీస్, ప్యూర్ కాటన్ నైటీస్. ఇది వచ్చేసి మీకు నెక్ ప్యాటర్న్ వచ్చేసి రౌండ్ వస్తుంది. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి మీకు క్రీమ్ కలర్తో పైపింగ్ వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి డబుల్ పైపింగ్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి లేస్ కూడా వచ్చేసింది మీకు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా డిజైన్ వస్తుందండి. బ్లూ కలర్ హ్యాండ్ వచ్చేసి పింక్ కలర్తో మీకు పట్టీలాగా వచ్చేస్తుంది. బోర్డర్లా పెట్టేశారు. అలానే ఇది వచ్చేసి మీకు అంతా నైటీ అంతా పింక్ కలర్ షేడ్లో ఉందండి. పింక్ అండ్ నావీ బ్లూ కాంబినేషన్లో వచ్చేసింది. బస్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది XL to XXL. Just ఈ నైటీస్ కాస్ట్ వచ్చేసి మీకు 350 రూపీస్కి available ఉన్నాయండి Sai amrutha collectionsలో. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కలర్ వస్తుంది. XL నుంచి XXL వరకు సెట్ అవుతుంది. ఇవి కూడా 2 2 కలర్స్ అండి. పెసర్ గ్రీన్ కలర్కి బ్లూ కలర్ వచ్చేసింది. ఇది వచ్చేసి ఆపోజిట్ కలర్, బ్లూ కలర్కి పెసర్ గ్రీన్ వచ్చేసింది. సేమ్ డిజైన్ అయితే సేమ్ అలానే ఉంటుందండి. పైపింగ్ వచ్చేస్తుంది. నెక్ ప్యాటర్న్లో ఉన్న పైపింగ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. బ్లాక్ కలర్ పైన మీకు డాట్స్ లాగా వచ్చేసాయి. షార్ట్ వీడియోలో పెడుతున్నానండి, మరీ లెంత్ ఎక్కువైతే వీడియో చూడటానికి టైం సరిపోదు కదా ఈ బిజీ లైఫ్లో. సో అందుకనేసి మీకు ఇలా చూపించేస్తున్నాను. ఒక నైటీ ఓపెన్ చేసి చూపించాను. సో మిగతాన్ని ఇలా పెట్టి చూపిస్తే మీకు అర్థమైపోతుంది. XL నుంచి XXL వరకు సెట్ అవుతుందండి. ప్యూర్ కాటన్ నైటీస్ ఇవి వచ్చేసి జస్ట్ 350 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి Sai amrutha collectionsలో. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. అండ్ పింక్ కలర్కి నావీ బ్లూ కాంబినేషన్ డిజైన్ అయితే ఇలా వస్తుందండి. హ్యాండ్స్ కూడా మీకు ఇలా పట్టీలాగా పెట్టేసి ఉంటుంది. నీట్ పైపింగ్ ఉంటుందండి. పైపింగ్ కూడా చాలా క్వాలిటీ నీట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి లేస్ కూడా వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, స్టిచ్చింగ్ కానీ ఏదైనా. ఇది వచ్చేసి ఆరెంజ్ అండి. ఆరెంజ్కి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ వచ్చేసింది. డిజైన్ అయితే మీకు ఇలా ఇక్కత్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ పిక్స్ కూడా నేను వాట్సాప్లో షేర్ చేస్తానండి. వాట్సాప్ డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ లింక్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్లో జాయిన్ అవ్వచ్చు. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. చాలా చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి టోటల్గా 12 కలర్స్ ఉన్నాయి మీకు. అండ్ ఇది వచ్చేసి బ్రౌన్ అండ్ కలంకారీ డిజైన్ అండి. క్రీమ్ కలర్లో కలంకారీ వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి బ్రౌన్ కలర్ వచ్చేసింది. చాలా యూనిక్గా ఉందండి డిజైన్ వచ్చేసి. అండ్ ఇక్కడ వచ్చేసి లేస్ కూడా చాలా బాగుందండి. క్రీమ్ కలర్ లేస్ ఇచ్చేసారు. జస్ట్ 350 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి Sai amrutha collectionsలో. ఇది వచ్చేసి ఫుల్ కలంకారీ వచ్చేసి పైన బ్రౌన్ కలర్ వచ్చేసింది.
జస్ట్ 350కి available ఉన్నాయండి ప్యూర్ కాటన్ నైటీస్. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ నైటీ వచ్చేసి మీకు పైపింగ్ వచ్చేసిందండి. నైటీకి వచ్చేసి మీకు క్రీమ్ కలర్తో పైపింగ్ వచ్చేస్తుంది. ఓపెన్ నెక్ అండి. ఇది వచ్చేసి మీకు హ్యాండ్స్కి కూడా పైపింగ్ వచ్చేస్తుంది. ఇది కూడా XL XXL వాళ్ళకి సెట్ అవుతుందండి. నావీ బ్లూ అండ్ నావీ బ్లూ పైన క్రీపర్స్ డిజైన్ వచ్చేసింది మీకు. చాలా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి మీకు 350 రూపీస్. నెక్స్ట్ నైటీ వచ్చేసి మీకు dark bottle green colour nighty అండి. చాలా సింపుల్గా నీట్గా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ మ్యాంగో డిజైన్ వచ్చేసింది, డబల్ పైపింగ్ వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంది. ఇక్కడ కూడా ఫ్రిల్స్ వచ్చేస్తాయి. మీకు హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ వచ్చేసాయి. XL to XXL సరిపోతుందండి. ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్లో వచ్చేసింది. సింపుల్గా కనిపిస్తుంది డిజైన్ వచ్చేసి. మీకు అది నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసే. నెక్స్ట్ నైటీ వచ్చేసి ఇవి ఫీడింగ్ నైటీస్ అండి. డబుల్ కలర్ వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మీకు blue colour and pink colour కాంబినేషన్లో వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చి పైపింగ్ వస్తుంది అండ్ నెక్ ప్యాటర్న్ కూడా పైపింగ్ వస్తుందండి. డిజైన్ అయితే మీకు ఇలా వస్తుంది. మీకు ఇక్కడ వచ్చేసి ఫీడింగ్ నైటీస్ కాబట్టి జిప్ ఇక్కడ వచ్చేస్తుంది. ఇవి వచ్చేసి పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో డిజైన్ చాలా చాలా బాగుందండి. XL to XXL set అవుతాయి. జస్ట్ 350 రూపీస్కి available ఉన్నాయండి. ఇవి వచ్చేసి కలర్, ఇది వచ్చేసి పింక్ కలర్ పైన చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చేసాయి అండ్ ఫీడింగ్ నైటీస్. నెక్స్ట్ ఇది వచ్చేసి బాతిక్ ప్రింట్లో వచ్చేసిందండి. జస్ట్ 350 రూపీస్కి available ఉన్నాయి. నెక్స్ట్ నైటీ వచ్చేసి మీకు మిర్రర్స్ నైటీ అండి. నెక్ ప్యాటర్న్ వచ్చేసి మీకు వర్క్లా వస్తుంది. రెడ్ కలర్ పైన ఫ్లవర్స్ వస్తాయి. అలానే ఇక్కడ వచ్చేసి మిర్రర్స్ వచ్చాయండి, రియల్ మిర్రర్స్ వైట్ కలర్తో. అండ్ ఇది వచ్చేసి మీకు గ్రీన్ కలర్లో వచ్చేసిందండి. లైట్ పెసర్ గ్రీన్, డార్క్ పెసర్ గ్రీన్ కలర్లో వచ్చేసింది. క్రీమ్ కలర్తో డిజైన్ వచ్చేసిందండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి XL నుంచి XXL వరకు సెట్ అవుతుంది. జ్యోతి కాటన్ అండి. మీరు ఎలా అయినా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. వీటిలో వచ్చేసి కలర్స్ ఉన్నాయండి. వీటిలో నెక్స్ట్ నైటీ వచ్చేసి మీకు రెడ్ కలర్తో వర్క్ వచ్చేసింది. అండ్ అలానే ఇక్కడ వచ్చి పైపింగ్ వచ్చేసిందండి. మీకు బాటంలో ఏదైతే పెట్టారో అది పైపింగ్లో ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి మిర్రర్స్ వచ్చేసాయండి, రెడ్ కలర్ వచ్చేసి. అండ్ మీకు బాటమ్ అంతా వచ్చేసి కలంకారీ డిజైన్ లాగా బాగుందండి. Colour combination brown and red colour కాంబినేషన్లో సింపుల్ కలర్స్ అండి ఇవి వచ్చేసి.
మీకు వచ్చేసి ఇవి జ్యోతి కాటన్లో మోడల్స్ వచ్చేసి నెక్ మోడల్స్ ఇలా వచ్చేస్తాయండి. సింపుల్గా మీకు చూపించేస్తున్నాను ప్యాటర్న్ ఎలా ఉంటుంది, నెక్ ప్యాటర్న్ అండ్ డిజైన్ దాని గురించి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు బ్లాక్ అండ్ యాష్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు గ్రీన్ కలర్ పైన ఫ్లవర్స్ వచ్చాయండి, yellow and red colour combination. ఇది XL నుంచి XXL sizes వరకు సెట్ అవుతుంది. ప్యూర్ జ్యోతి కాటన్లో వచ్చేసిందండి. నెక్స్ట్ నైటీ వచ్చేసి మీకు రెడ్ అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది, కలంకారీ డిజైన్. అండ్ నెక్స్ట్ నైటీ వచ్చేసి మీకు బ్లూ అండ్ యాష్ కలర్ కాంబినేషన్లో blue and light blue combination and ఇక్కడ కూడా రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో చాలా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. జస్ట్ 400 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి Sai amrutha collectionsలో. నెక్స్ట్ నైటీ వచ్చేసి మీకు జ్యోతి కాటన్లోనే మోడల్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మీకు పైపింగ్ వచ్చేస్తుంది అండ్ ఇక్కడ వచ్చేసి సైడ్ బటన్స్ వస్తాయండి. Side buttons is different model అండి. This is different model. మీకు ఏదైతే నెక్ ప్యాటర్న్లో డిజైన్ వచ్చిందో హ్యాండ్స్ అది వచ్చేసిందండి. డిఫరెంట్గా ఉంది బటన్స్ ఇక్కడ సైడ్ రావడము. అండ్ ఇది వచ్చేసి జ్యోతి కాటన్లో వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి పాకెట్ కూడా వచ్చేసిందండి. మీకు ఫ్రంట్ సైడ్ పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి XL సైజ్లో వచ్చేసిందండి అండ్ ఫుల్ లెంత్ వచ్చేస్తుంది. జస్ట్ ఈ నైటీ కాస్ట్ వచ్చేసి మీకు 400 రూపీస్కి అవైలబుల్గా ఉందండి. జ్యోతి కాటన్ వచ్చేసి జ్యోతి కాటన్లోనే సైడ్ బటన్స్ వచ్చేసాయండి. సైడ్ బటన్స్ డిజైన్ ఇక్కడ వచ్చేసి మీకు డబుల్ పైపింగ్ వస్తుంది అండ్ ఇక్కడ డిజైన్ వస్తుంది. అండ్ ఇక్కడ కూడా వచ్చేసి మీకు బాక్స్లో వచ్చి ఒక డిజైన్ వస్తుందండి. ఇది వచ్చేసి కొత్త ప్యాటర్న్ వచ్చేసింది నెక్ డిజైన్ అండ్ హ్యాండ్స్. ఇప్పుడు మీకు ఏదైతే ఇక్కడ నెక్ దగ్గర ప్యాటర్న్ ఇచ్చారో సేమ్ అదే హ్యాండ్స్ వచ్చేస్తాయండి. చాలా బాగున్నాయి. జ్యోతి కాటన్లో వచ్చేసి మీకు డిజైన్ కూడా చాలా బాగుంది అండ్ పాకెట్ కూడా అవైలబుల్గా ఉంది. జస్ట్ ఇవి వచ్చేసి 400 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి Sai amrutha collectionsలో. నెక్స్ట్ వచ్చేసి మీకు యాష్ కలర్ అండి. యాష్ కలర్లోనే బ్లాక్ అండ్ యాష్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి పాకెట్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ డిజైన్ ఇలా ఉంటుందండి. Just 400 rupees Jyothi cotton. And ఇది వచ్చేసి చాలా చాలా బాగుందండి. Bright colour orange colour combination వచ్చేసింది. నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా మీకు డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తాయి. అండ్ డౌన్ బోర్డర్ అంతా, డౌన్ పార్ట్ అంతా మీకు ఆరెంజ్ కలర్ పైన లైట్ క్రీమ్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసాయి. అండ్ ఇక్కడ వచ్చేసి పాకెట్ వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్స్ మీకు తెలియడానికి చూపిస్తున్నానండి. అండ్ ఇది వచ్చేసి మీకు వైట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మీకు కలంకారీ డిజైన్ వస్తుంది and with pocket also. Just 400 rupees అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుందండి. Sai amrutha collectionsలో ఫ్యాబ్రిక్ చాలా నీట్గా, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఆ విషయం మీకు తెలిసిందే. జస్ట్ మీకు కలర్స్ తెలియడం కోసం చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్లోనే లైన్స్ డిజైన్ వచ్చేస్తుందండి with pocket. Just 400 rupees అండి. నెక్స్ట్ నైటీ వచ్చేసి మీకు white colour combination, white and red colour Kalamkari design, just 400 అండి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.